దుబాయ్లో తేజస్ యుద్ధ విమానం కుప్పకూలింది. బ్యారెల్ రోల్ ప్రదర్శిస్తూ ఉండగా ఒక్కసారిగా ముందు భాగం నేల వైపు దూసుకు వెళ్లి క్రాష్ అయిపోయింది. ఈ ఘటనపై దర్యాప్తుకు ఆదేశించారు అధికారులు. అయితే ఆ ముందు రోజే తేజస్ ఎంకే వన్ గురించి ఒక వార్త ఇంటర్నెట్లో వైరల్ అయింది. అదేంటంటే దుబాయ్ ఎయిర్ షోలో ఏదైతే జెట్ తేజస్ జెట్ పాలు పంచుకుంటోందో అక్కడి నుండి ఆయిల్ లీక్ అవుతుంది అంటూ ఒక వీడియో నెట్టింట వైరల్ అయింది. అయితే ఫ్యాక్ట్ చెక్ తో అధికారులు ఇది నిజమైన వీడియో కాదు, అంటే యాక్చువల్గా అది ఆయిల్ లీకేజ్ కాదు, కాక్పిట్ కి సంబంధించి కూలెంట్ నుండి వస్తున్న వాటర్ ఇలా ఇంకా చాలా యుద్ధ విమానాలకి ఇలానే వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. అది జస్ట్ లీక్ అవడం కాదు, దట్టు అది పార్క్ చేసి ఉంచింది, అంటే ఈ జెట్ని నిలిపుంచగా అక్కడ నుండి కాక్పిట్ నుండి కూలెంట్ నుండి వస్తున్న నీరు అది అంటూ ఒక క్లారిటీ ఇచ్చింది. ఈ ఘటనలో పైలట్ అక్కడికక్కడే మృతి చెందాడు. జెట్ విమానం కింద కుప్పకూలగానే వెంటనే మంటలు అంటుకున్నాయి, భారీగా పొగ అలుముకుంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ తేజస్ యుద్ధ విమానం దుబాయ్ ఎయిర్ షోలో కుప్పకూలడంతో అంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇదిలా ఉంటే ఎయిర్ షోకి హాజరైన ఒక పాకిస్తాన్ జర్నలిస్ట్ ఆ జెట్ క్రాష్ అవుతున్న సమయంలో ఒక వీడియో తీస్తూ ఉన్నాడు. అయితే ఆ వీడియో అతను అప్లోడ్ చేసిన తర్వాత చాలా విమర్శలే అతనిపై వస్తున్నాయి. దానికి కారణం ఏంటి అంటే జెట్ విమానం కుప్పకూలి ఆ తర్వాత భారీగా పొగ అలుముకోవడం, పూర్తిగా మంటలు చెలరేగడంతో అందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఆ జెట్ వైపుకి కొంతమంది దూసుకు వెళ్తూ ఉన్నారు. అందులో ఈ పాకిస్తాన్ జర్నలిస్ట్ కూడా ఉన్నాడు. అయితే అతను ఆ వీడియోని రికార్డ్ చేస్తూ వెకిలిగా నవ్వుతూ భారతదేశంపై కామెంట్స్ చేస్తూ ఆ వీడియో రికార్డ్ చేయడం, ఆ వీడియోని ఏకంగా పోస్ట్ చేయడంతో ఇప్పుడు అతనిపై విమర్శలు వెల్లువెత్తాయి. దుబాయ్ లాంటి ఎయిర్ షో అంతర్జాతీయ వేదిక, అలాంటి వేదికపై ఒక దేశానికి సంబంధించిన ఒక యుద్ధ విమానం కుప్పకూలడం, అందులో ఒక పైలట్ మరణించడం, ఇంత బాధాకరమైన సమయంలో కనీసం మానవత్వం లేకుండా ఆ వ్యక్తి ప్రవర్తించడం అస్సలు కరెక్ట్ కాదంటూ కామెంట్లు వెల్లువెత్తాయి.